పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: అన్యజాతులు తాము త్రవ్విన గోతిలో తామే కూలిరి, తాము పన్నిన ఉరులలో తామే చిక్కుకొనిరి. ధర్మయుక్తమైన తీర్పు ద్వారా ప్రభువు తన్ను తాను ఎరుకపరుచుకొనెను. దుష్టులు తాము పన్నిన వలలలో తామే చిక్కుకొనిరి. కీర్తన తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దుష్టులు వేసిన వలలో చివరకు వారే పడతారు. ఇతరులు పడగొట్టడానికి చేసే కుట్రలు వారి జీవితానికే గోతులుగా మారతాయి. దేవుడు నిశ్శబ్దంగా ఉండే న్యాయాధిపతి కాడు. సరైన సమయాన ధర్మ తీర్పుతో తనను తాను తెలియజేస్తాడు. కాబట్టి మానవ మార్గాల కన్నా దేవుని న్యాయం ఎప్పుడూ శక్తివంతంగా నిలుస్తుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభు, నీ ధర్మ తీర్పు నమ్మకంగా నిలబడుతున్నందులకు ధన్యవాదములు. మాపై పన్నిన పన్నాగాలు, ఉరులు అన్నీ నీ చేతిలోనే తిరుగుమారునుగాక. దుష్టులు వేసిన వలల్లో వాళ్ళే చిక్కుకునేలా నీ న్యాయాన్ని చూపుము తండ్రి. మేము నీ దగ్గరే శరణు పొందుతూ నీ చేతిలో న్యాయం కనుగొనుగాక. ఆమేన్. God bless you.